హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగా ఉన్నాం. ముందుగా అందరికీ nagulapanchami శుభాకాంక్షలు అండి. ఈరోజు మేమైతే nagulapanchami కాబట్టి పుట్టలో పాలు పోయడానికి అయితే వెళ్తున్నాము. నేనైతే ఎప్పుడు పోయలేదు. పోయిన సంవత్సరము నాగుల చవితి రోజు అయితే పోసాను. ఇప్పుడైతే నాగుల పంచమికి అయితే పోస్తున్నాను. సో నేనైతే పోద్దాము ఈరోజు ఇంటికాడనే ఉండవా, నాకైతే ఫ్రెండ్స్ ఎవరు లేరు, కలిసి వెళ్దామని చెప్పేసి అంటే మా ఆయన అయితే డ్యూటీ మానుకొని ఈరోజు అయితే ఇంటికాడనే ఉన్నాడు. సో మా దగ్గరలోనైతే పుట్ట ఎక్కడైనా ఉందని చెప్పి మా పక్కన వాళ్ళని అడిగితే మాత్రం ఇక్కడ ఎక్కడ లేదు, ఉన్నా కూడా కొంచెము ప్లేస్ కరెక్ట్గా అయితే తెలీదు మాకు అని చెప్పేసి అయితే అన్నారు. అదంతా రిస్క్ మనకెందుకులే, పోయినసారి నువ్వు పోసినావు కదా అక్కడికే వెళ్దాం పదా అని చెప్పేసి అయితే మమ్మల్ని అయితే బయటికి తీసుకొని అయితే వచ్చేసిండు. నాకైతే ఇంత దూరం మళ్ళీ రావడం అని చెప్పేసి అయితే అనిపిస్తుంది. మన దగ్గరలోనే ఎక్కడైనా చూసుకుంటే అయిపోవు, చాలా దూరం కదా వెళ్ళడం అని చెప్పేసి అంటే ఏం కాదు వెళ్దాం పదా అని చెప్పేసి అయితే ఇక బండి మీద అయితే స్టార్ట్ అయ్యాము. సో మనం సెంట్రల్ కాలనీకి అయితే వచ్చేసాము ఇక. సో ఇది గోదావరిఖని రూట్ అన్నట్టు. గోదావరిఖని రూట్లోనే మన బ్రహ్మంగారి టెంపుల్ అనేది అయితే ఉంటుంది. బ్రహ్మంగారి టెంపుల్ దగ్గరే పాము పుట్ట అనేది అయితే ఉంటుంది. చాలామంది వస్తారు ఇక్కడ. క్వార్టర్స్లో ఉండే వాళ్ళు అయితే చాలా, నేను చూసినప్పుడు అయితే ఫుల్ మంది అయితే వచ్చారు. ఈసారి కూడా అలానే ఉన్నారేమో అని చెప్పేసి అయితే అనుకున్నా. నేను అనుకున్న దానికంటే చాలా ఎక్కువ మందే ఉన్నారు. వీళ్ళిద్దరైతే టెంపుల్కి వెళ్ళేసి వస్తున్నారు. చూడండి టెంపుల్ ఇలా. నేనైతే ఇక్కడ దీపం అయితే పెడుతున్నాను. నా ఫేస్ అయితే కరెక్ట్ కనబడట్లేదు. సో చాలామంది అయితే పూజలు చేశారు. చూసారు కదా ఎన్ని కొబ్బరికాయలు అయితే ఉన్నాయో. మేము రావడంతోనే చాలామంది అయితే వాళ్ళ పూజ కంప్లీట్ చేసుకొని బయటికి అయితే వచ్చారు. ఇదేనండి బ్రహ్మంగారి టెంపుల్. మా కులదైవం వచ్చేసి బ్రహ్మంగారి దేవుడేనండి. సో మేము ఆయన గుడికే వచ్చాము ఈరోజు అయితే. సో ఎంట్రన్స్ అయితే ఈ విధంగా ఉంటుంది. లోపలనైతే చాలామంది అయితే ఉన్నారు. ఫస్ట్ ధ్వజస్తంభం ముందైతే మా mokshith చూడండి దండం పెట్టుకోమంటే ఎలా అల్లరి చేస్తున్నాడు. ఇప్పుడు నంది దగ్గరికి అయితే వచ్చాము. నందికి దండం పెట్టుకుంటూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుండు మావాడైతే. ముందు దండం పెట్టుకో నాని అంటే వెనకాల తోక దగ్గరికి వెళ్ళేసి తోకనైతే ముట్టుకుంటూ ఆడుతున్నాడు. సో ఫైనల్గా మేమైతే ఇంటికైతే రీచ్ అయిపోతున్నాము. మధ్యలో మాకు ఇక్కడ సింగరేణి మైనింగ్ అంటే మీకు ఎవరికైనా తెలుసా? ఓపెన్ క్యాష్లు అంటే మన బొగ్గు తీస్తారు, అండర్ గ్రౌండ్ కాకుండా ఓపెన్గా ఉంటుంది, మనకు కనబడుతుంది, ఓపెన్గానే బొగ్గు తీస్తారు వాళ్ళు. నేనైతే చూద్దామని చెప్పేసి అయితే చాలా రోజుల నుండి వెయిట్ చేస్తున్నా. కాకపోతే ఈరోజు అయితే టైం వచ్చింది. మా ఆయన అయితే పద చూద్దాం ఈరోజు నేను ఇంటి దగ్గర ఉండగా నీకు చూపిస్తా ఖచ్చితంగా ఈ మైనింగ్ అయితే అని చెప్పేసి అయితే అన్నాడు. మా ఆయన అయితే రోజు చూస్తాడు, ఎందుకంటే అందులోనే వర్క్ చేసేది. సో నేనైతే ఎప్పుడు చూడలేదు. చాలామంది అన్నారు నాతోటి చాలా బాగుంటుంది చూడ్డానికి అయితే కానీ అన్నారు. ఎందుకంటే నేను వెళ్ళడానికి రీజన్ ఏంటంటే, వెళ్ళకపోవడానికి రీజన్ ఏంటంటే పెద్ద ఉంటుంది మళ్ళీ భయపడతాము అని చెప్పేసి, చిన్న బాబు ఉన్నాడు కదా మళ్ళీ భయపడితే ఎట్లా అని చెప్పేసి అని నేను అనుకున్నా, వెళ్ళలేదు. ఇన్ని రోజుల నుండి మేమైతే 4 ఇయర్స్ నుండి ఉంటున్నాం కానీ ఒక్కసారి కూడా చూడ్డానికి అయితే వెళ్ళలేదు. ఈరోజు అయితే ధైర్యం చేసి వచ్చేసాము. యూట్యూబ్ వీడియో కోసం అయితే నేనైతే చాలా ధైర్యం చేశాను. చూడండి, చిన్న చిన్న మట్టి కుప్పలు ఉన్నాయి. మట్టి కుప్ప ఎక్కితే మనకి ఓపెన్ క్యాస్ట్ మైనింగ్ అనేది కనబడుతుంది. Singareni open cast mining RG3 Ramagundam area అన్నట్టు దీని పేరు. సో చూద్దామా, ఇక్కడ ముళ్ళ చెట్లు కూడా ఉన్నాయి. ఇక్కడ మట్టి కుప్పలు ఎక్కుతుంటే నేనైతే కొంచెం స్కిడ్ అయినా చూడండి, పడ్డా. కెమెరా అటు ఇటు కదులుతుంది చూడండి ఒకసారి, జాగ్రత్తగా ఎక్కాను. ఇటైతే ఇటు కొంచెం జారినా మనం అక్కడికి ఇట్లా లోయలా కనబడుతుంది, అక్కడికి పడిపోతాము. చూడండి ఎంత పెద్దగా ఉందో, ఒక 10 ఊర్ల పెట్టు అంటారు కదా అట్లనైతే ఉంది. అందులో పెద్ద పెద్ద వెహికల్స్ ఉన్నాయి అందులో. అవి మనకైతే చాలా చిన్నగా కనబడుతున్నాయి, మీకైతే అసలు కనబడవు. నేనైతే రియల్గా చూసిన చిన్నగా కనబడుతున్నాయి అసలు అవైతే. ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ ఇట్లా మెట్ల లాగానైతే ఉన్నాయి. రియల్గా చూస్తే మాత్రము భలే అనిపించింది నాకైతే అసలు, చాలా అంటే చాలా బాగా అనిపించింది. చూడండి అక్కడ కింద అసలు బొగ్గు దొరికేది మొత్తం కింద ఉంటుంది అసలు. ఇవన్నీ ఇట్లా వెహికల్స్ వెళ్ళడానికి రూట్స్ అన్నట్టు. ఇట్లా ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ నుండి వెహికల్స్ అనేటివి కింది దాకా వెళ్తాయి అన్నట్టు. చూడండి సిమెంట్ కలర్లో ఉంది అంత బొగ్గే అన్నట్టు. ఇక మేమైతే చూసినాం, ఇక పద ఇంటికి వెళ్దామని చెప్పేసి అయితే అన్నాకి మేమైతే ఇంటికి వస్తున్నాము. మా mokshith అయితే వచ్చేటప్పుడు దారిలోనైతే ఒక పెద్ద జీప్ కొనుక్కున్నాడు. వాళ్ళ డాడీ జీపుని పట్టుకున్నాడు, వాడిని ఎత్తుకున్నాడు. వీళ్ళైతే మంచిగా ముందుకు నడుస్తుర్రు, నేనైతే వెనకాల మెల్లగా వస్తున్నాయి ఇక. సో ఇది అన్నట్టు ఎంట్రన్స్ గేట్ ఇక్కడ మన సింగరేణి ఓపెన్ క్యాస్ట్ చూడడానికి ఎంట్రన్స్ గేట్ అయితే ఇది అన్నట్టు. దీన్ని ఇట్లా.